ఆఫీస్ ఎందుకు పోలే?
నాగుల పంచమి ఇవాళ.
ఆ?
నాగుల పంచమి.
నాగుల పంచమి అట్లా కూడా ఇస్తారా మీ అట్లా ఆఫీస్లో?
మా ఆఫీస్లో ఇస్తారు.
మా ఆఫీస్లో ఇస్తారు.
కథలెన్నో చెప్పారు, ప్లేస్మెంట్లు అన్నారు, ఎరుపులను చేశారు, సంకనాకి పించారు. కాలేజ్లో ఏమీ లేదు కాలేజ్లో.
మామ, నేను ఎగ్జామ్ ఫెయిల్ అయ్యాను అనుకో, నాకు బాధ ఉండదు మామ. నా ఫ్యూచర్ పోతే కూడా నాకు బాధ ఉండదు మామ. నా ఫ్యూచర్ మొత్తం మట్టి కొట్టుకొని పోయినా నాకు పర్వాలేదు మామ. నాకు ఒక అమ్మాయి కూడా పడకపోతే కూడా నాకు బాధ ఉండదు మామ. కానీ మామ, నాకేమేం లేవో వీడికి కూడా ఉండకూడదు మామ. నాకేమేం లేవో వీడికి కూడా ఉండకూడదు మామ. ఒకవేళ వీడికి వచ్చినాయనుకో, నాకు బాధ ఉంటుంది మామ. నేను ఫ్యూచర్ లో సెట్ అవ్వకుండా వీడు సెట్ అయితే నాకు బాధ ఉంటుంది మామ. నాకు అమ్మాయి పడకుండా వీడికి అమ్మాయి పడితే బాధ ఉంటుంది మామ. నాకేమేమి ఉండకూడదు వీడికి కూడా ఉండకూడదు మామ. అప్పుడు నేను ఆనందంగా ఉంటాను.
కోడి మార్నింగ్ సార్.
అరే కోడి మార్నింగ్ రా, గుడ్ మార్నింగ్ కదా.
ఒక్క నిమిషం సార్, మీకు తెల్లారంగా తెల్లారినట్టు ఎట్లా తెలుస్తుంది?
కోడికి ఉత్తే.
మరి అంత గొప్ప పని చేసిన కోడి నిడిసబెట్టి కోడి పెట్టిన గుడ్డుల మార్నింగ్ ఎట్లా చెప్తాను? కోడి పెట్టిన గుడ్డుల మార్నింగ్ ఎట్లా చెప్తాను?
సరేరా, ఏదేమైనా గుడ్ మార్నింగే చెప్పాలి.
మాకు గుడ్ మార్నింగ్ ఇష్టం లేదు, మేము కోడి మార్నింగే చెప్తాం.
సరే, sit down.
Thank you sir.
పిల్లలు బాగా చదువుకుంటే పెద్ద పెద్ద కారులో తిరగవచ్చు సార్. మీరెందుకు సార్ ఆటోలో వస్తారు?
నీ అమ్మ చెత్త నా కొడక.
ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటా. తనకి ఇంతకు ముందే లవరుంటే వాడు అది కలిపి నన్ను రాత్రిపూట గొంతు పిసికి సావనైతే వామో బ్రతుకుంటా అడత్త తింటా, కానీ పెళ్లి మాత్రం చేసుకోను.
చిరునవ్వు చెదిరి ముక్కలై.